సో మనకు చూసుకున్నట్లయితే డిఎస్సి ఫలితాలు విడుదల, telangana dsc ఫలితాలు విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సీఎం మనకి రేవంత్ రెడ్డి గారు telangana dsc ఫలితాలు అయితే విడుదలవుతున్నాయి. సచివాలయంలో ఉదయం 11 గంటలకు రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ఫలితాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది అనమాట. సో మనకి 11,062 ఉపాధ్యాయ పోస్టులు మార్చి 1న డిఎస్సి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జూలై 18 నుంచి ఆగస్టు వరకు కూడా పరీక్షలు అయితే జరిగినాయి. మొత్తం 2.45 లక్షల మంది విద్యార్థులు అయితే హాజరయ్యారనమాట. ఇప్పుడు దీనికి సంబంధించి ఫలితాలను అయితే మనకి సీఎం గారు అయితే ఒక 5 నిమిషాల్లో అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తం అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు వారి భవితవ్యాన్ని ఏంటి అనేది మొత్తము. సో ఆల్రెడీ సచివాలయంలో మొత్తాన్ని సిద్ధం చేయడం జరిగింది. సో ఇక్కడ రిజల్ట్ అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన ఇక్కడ డిఎస్సి ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఎంతో అందరూ కూడా ఈ రిజల్ట్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఆ టైం అయితే వచ్చేసింది అనమాట. సో అందుకు.